ఈరోజు పర్ల్ మిల్లెట్తో మంచి హెల్తీ రెసిపీ చూపిస్తున్నానండి. నమస్తే అందరికీ, మా ఛానల్కి స్వాగతం. చాలా హెల్తీ ఫుడ్స్ ఉండే మన ఛానల్లో ఈరోజు చాలా పౌష్టికమైన ఆహారం ఇది. నేను మెంతికూర మొత్తం నేను కట్ చేసుకున్నాను, మీకు కొంచెం మాత్రం కట్ చేసి చూపిస్తున్నాను. సన్నగా కట్ చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఇలాగా అదే పనిగా కట్ చేసుకుంటూ ఉంటే సన్నగా అవుతుంది. ఇక్కడ ఒక మూడు కప్పులు కట్ చేసి పెట్టుకున్నాను మెంతికూర. ఒకటి, ఇది సజ్జపిండి పర్ల్ మిల్లెట్ రెండు రెండు కప్పులు సజ్జపిండి తీసుకున్నాను. ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, ఉప్పు రుచికి తగినట్టు, కొంచెం కారం, కొంచెం పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న టీ స్పూను గరం మసాలా పొడి, కొంచెం అల్లము, రెండు పచ్చిమిర్చి పేస్ట్. ఇవి బాగా కలిపేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న మెంతికూర మూడు కప్పులు, కొంచెం పెరుగుతో కలిపేసుకుందాము. ఒక మూడు స్పూన్ల నెయ్యి నూనె. నేను దీన్ని పెరుగుతోనే కలుపుకున్నాను. మొత్తం రెండు కప్పులు పెరుగు దగ్గర దగ్గర పట్టింది, చూసుకుంటూ వేసుకోవాలి. దీన్ని ఒక గంట సేపు నానబెట్టుకుందాం. మీరు నెక్స్ట్ డే లంచ్ బాక్స్కి ఇవ్వాలనుకుంటే ముందు రోజు సాయంత్రం తడిపి పెట్టేసుకొని గంట బయట ఉంచి ఈ ముద్దను ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పొద్దున్నే లేవగానే బయట బయట పెట్టేశారంటే చల్లదనం పోతుంది. అప్పుడు టకటకా చేసి ఇచ్చేసేయచ్చు. ఒక గంట అయిపోయింది. ఇప్పుడు నేను ఒత్తుకొని చూపిస్తాను.
దీన్ని నిమ్మకాయ ఊరగాయతో, పెరుగుతో, మామిడికాయ ఆవకాయ ఉంటే దాంతో సూపర్గా ఉంటుందండి. ముక్కల పచ్చడి కూడా భలే ఉంటుంది. తురుము పచ్చడి పికిల్స్తోనే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. బాగా ఎర్రగా కాల్చుకోవాలి. బాగా నొక్కుతూ కాల్చుకోవాలి, లోపలంతా పచ్చిగా ఉండకుండా. ఇంతేనండి, దీన్ని డేబ్రా అంటారు. డేబ్రా రెడీ అయిపోయింది. Thank you so much.